ja val please కిషోరా సార్ అది మనల్ని వదిలిపెట్టదు మరి ఎలా సార్ మనకి ఒకటే దారు ఉంది ఏంటిది నేను మూడు లెక్క పెడతాను నువ్వు అటు నుంచి నేను ఇక్కడ ఉంటాను చూసారా ఎంత పెద్ద బాస్ నువ్వు పారిపోయిన వెంటనే నేను ఇటువైపు పరిగెడతాను ఓహో అది నా వెంట పడుతుంది డిస్ట్రాక్షన్ స్టార్ట్ సూపర్ మరి మీరేలా బాస్ కిషోరా నువ్వు ఇంకా చిన్నవాడివి చాలా భవిష్యత్తు ఉంది పైగా నీ తుపాకీ ఒక్కసారి కూడా కాల్చలేదు నాకు అసలు తుపాకీ అవును సార్ నెనక వాడలేదు కానీ సార్ ఇది లేకుండా మీరు నా కోసం త్యాగం ఇక్కడ భావోద్వేగానికి సమయం లేదు ఫోర్ ఫైవ్ సిక్స్ అవును ప్లీజ్ వన్ మినిట్ సార్

సాటి మంచి సేఫ్టీ కూడా పట్టించుకోకుండా సాటి మంచి ఏంటి రెండేళ్ళుగా ఆయన ఎవ్రీథింగ్ ఎవరింగ్ పనిచేస్తున్న నన్ను కూడా రిస్క్ లో పెట్టి హాఫ్ లో ఒక పువ్వు కోసం ఇంత డ్రామా చేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా వాసనే ఆయన వృత్తి హిజ్ ఎ పర్ఫ్యూమర్ బై ప్రొఫెషన్ ఇదే మా వాసిల్లు ల్యాబ్ ఇంట్లోనే పెట్టుకున్నారు అదే పర్ఫ్యూమ్ ల్యాబ్ మా బాస్ యూరప్లోనే లోనే ద మోస్ట్ ఫేమస్ పర్ఫ్యూమ్ మీరు వాడే బూచి గ్లూమ్ రోబో పొకానో క్లేవిన్ కేన్ లాంటి ఎన్నో పర్ఫ్యూమ్స్ మా బాస్ తయారు చేసినవే అరటి పండు కావాలి సారీ బాస్ ఒకటే అరటిపండు ఉంటే నేను తినేసా కిచెన్ లో ఉంది ఛాన్సే లేదు కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను ఇంకో అరటిపండు లేదు సార్ నా కర్మ కొద్దీ ఒక స్పెషల్ టాలెంట్ ఉంది ఏ స్మెల్ అయినా కరెక్ట్ గా కనిపెట్టిస్తారు పవర్ఫుల్ నోసియా ఆ కుప్ప తొట్టిలో ఉంది ఇది కుళ్ళిపోయిన బనానా సార్ అయ్యో ఏమైంది బోస్ మర్చిపోయాను ఏంటి మాస్క్ వన్ చెప్పొచ్చు కదా బాస్ మా బాస్ బాస్కున్న స్పెషల్ టాలెంట్ కొన్నిసార్లు స్పెషల్ ప్రాబ్లంగా మారిపోతుంది అంతా స్థికో ఎక్కడి నుండో వచ్చే బ్యాట్ స్మెల్స్ కూడా కరెక్ట్గా ఏనే అటాక్ చేసి సహ సార్ సార్ ఏమైంది సార్ ఎవరో ఎండ చేపలు చార్రా సార్ చుట్టుపక్కల కనీసం కిలోమీటర్ గిల్ కూడా లేదు సార్ ఆ పక్క ప్రాంతాల్లో చూడుగా తట్టుకోలేవారు ముక్కు మరింత పవర్ఫుల్ అ ఓకే ఓకే మాస్క్ మాస్క్ తీసుకొస్తా దీనికి కూడా మా బాస్కి ఇంకో ఓసిడీలు కూడా ఉన్నాయి ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గానీ ఏ వస్తువైనా సరే అటు ఇటు అసలు అంగుళం కూడా జరగకూడదు ఉన్నది ఉన్నట్టే ఉండాలి ఈయనకి క్లీన్లీనెస్ గురించి భయం కూడా ఎక్కువే అందుకే కడిగే వాళ్ళు సరిగా కడుగుతారో లేదో అని ఇంట్లోనైనా సరే బయట సరే డిస్పోజబుల్ ప్లేట్స్ అండ్ కప్స్ మాత్రమే వాడతారు మా బాస్ కి ఏదైనా హ్యూజైన్ త్రోనే నేను తప్ప మనిషి విచిత్రంగా ఉన్నా ఆయన మనసు మంచిదే కానీ ఆగండి మీకు మా బాస్ స్టోరీ చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ తాతగారి గురించి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి నైన్టీన్ లో కావెంట్రీ అని ఒక ఊర్లో ఒక యూజ్లెస్ బ్రిడ్జ్ కట్టడానికి బ్రిటిష్ వారు ఇండియా నుంచి లేబరర్స్ తీసుకువెళ్లారు అదే షిప్ లో మా బాస్ వాళ్ళ తాతగారు కూడా వెళ్లాల్సి వచ్చింది తర్వాలో షిప్ కెప్టెన్ జేమ్స్ కి కలరా వచ్చి చనిపోయారు పోయాడు ఆపెట్టేందుకు బొక్క ఇదే అవకాశం అని మన తెలుగు మిగిలిన బ్రిటిష్ ఆఫీసర్స్ ని షిప్ లోంచి తోసేశారు ఆ షిప్ ని హైజాక్ చేసి ఇంగ్లాండ్ వెళ్లకుండా చక్రం తిప్పి పక్కనే ఉన్న పోర్చుగల్ కి రీచ్ అయ్యారు అక్కడున్న లోకల్ గవర్నమెంట్ కి ఆ షిప్ ని లంచంగా ఇచ్చేసి ఫ్రీడమ్ ని ట్వంటీ ఇయర్స్ ముందే కొనేశారు రిటర్న్ గిఫ్ట్ గా ఆ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిన కసాండ్రా అనే ఒక పెద్ద ఏరియాలో సెటిల్ అయ్యారు మన తెలుగు వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా మూన్ మీద వదిలేసిన మహారాజుల్లో బతికేస్తారు స్మార్ట్ ఫోన్ లేని రోజులు కదా క్లైమేట్ కోఆపరేట్ చేయడంతో మనిషికి ఉన్న ఏకైక ఎంటర్టైన్మెంట్ వల్ల మాస్ ప్రొడక్షన్స్ స్టార్ట్ చేశారు అక్కడితో ఆగకుండా వాళ్ళ అక్క చెల్లెలని అన్న తమ్ములని మన దేశం నుంచి పిలిపించుకుని ఏడు మంది కాస్త ఒక్క కసాండ్రాలోనే ముప్పై ఆరు వేల మందిగా పెరిగిపోయారు అందుకే ఏరియా పేరుకేమో కసాండ్రా కానీ మేమంతరం కసాంధ్ర అని అంటాం వీళ్ళ తెలుగు తెలుగులాగే ఉండిపోయింది ఫర్ ఎగ్జాంపుల్ బ్రేక్ఫాస్ట్ ని అని గుడ్ రీడర్ తెలుగు మాట్లాడుతూ ఉంటారు అందుకే ఇండియా నుంచి రెండేళ్ల క్రితం వచ్చిన నేను ఇప్పటికీ వీళ్ళ దూరదర్శన్ తెలుగుకి అడ్జస్ట్ కాలేకపోతున్నాను దిస్ ఇస్ బ్రీఫ్ హిస్టరీ బ్యాచ్ ఆఫ్ చక్రం తిప్పకుండా ఉండుంటే ఈ రోజు మా బాస్ స్టోరీ కాదేమో కానీ ఇలానే జరిగింది సార్ నేనైతే ఫిక్స్ అయిపోయాను సార్ చేసుకుంటే ఓ మంచి పోర్చుగీస్ అమ్మాయినే పిల్లేసుకుందామని ఎందుకంటే ఇండియన్ అమ్మాయిలందరూ కంట్రీ ఫుడ్ సార్ ఇప్పుడు నేనంటే ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది కానీ ఇక్కడే పుట్టినడు ఒక పోర్చుగీస్ అమ్మాయిలాగా బ్లెండ్ అయిపోయాను బ్లెండింగ్ అనేది ఒక ఫైన్ ఆర్ట్ సార్ హౌల్ ఐస్ బ్లెండింగ్ అనేది అందరికీ రాదు కిషోరా అటు చూడు సార్ ఇండియన్ అమ్మాయిలాగా ఉంది అవును సార్ మన కసాంధ్రలో ఇప్పుడు చూడలేదే నేను కూడా మీరు ఎప్పుడు ఆ అమ్మాయిని చూసి గమనించలే సారు

నీకు తెలివితేటలు సృజన రెండూ ఎక్కువే నీ సామర్థ్యం గురించి నీ చుట్టూ ఉన్న వాళ్ళకి తెలీదు వాళ్ళకి నిరూపించాల్సిన అవసరం లేదని నువ్వు పెద్దగా పట్టించుకో కరెక్ట్తో ప్రతి సాటర్డేకిస్తాడు ఇక్కడికి వచ్చిన తర్వాత కిషోర్ ఆను ఉజ్జంపురా అంటాడు ఈ మాత్రం దాన్ని పిలవడం ఎందుకు నేను మన ఆర్ఐసి టికెట్ నా సచ్చెస్ హులు సూద్య ఉంది సైక్ ఉంద ఈయనోకాడు టైం లేదు పాడలేదు హలో సార్ హలో కిషోరా చెప్పండి సార్ ఇక్కడ మ్యాచ్ మొదలయ్యేలా ఉంది హెల్మెట్ కావాలి సార్ హౌ స్వీట్ ఆఫ్ యూ సార్ మీరు ఫోన్ చేసి మరీ గుర్తు చేయడం ఏంటి సార్ సార్ నేను హైలైట్స్ చూసుకుంటాను సార్ నేను ఎదురు వస్తుంది నేయ్ నేయ్ కాండంస్రా చివరికి ఈ పని కూడా అలాతో చేస్తున్నాడు తెనేముండే పియరా లేకపోతే లేకపోతే స్కేనా బతుకు టైమింగ్లో పంచి కూడా రావట్లేదు Sit